అల్లరి నరేష్ మరియు ఫరియా అబ్దుల్లా నటించిన కామెడీ సినిమా ఆ ఒక్కటి అడక్కు గతేడాది విడుదలైంది. ఇప్పటికే అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమా ఇప్పుడు ఈటీవీ విన్లో కూడా అందుబాటులోకి రానుంది. అల్లరి నరేష్, ఫరియా అబ్దుల్లా నటించిన కామెడీ మూవీ ఆ ఒక్కటి అడక్కు. బాక్సాఫీస్ దగ్గర బోల్తా పడిన ఈ సినిమా గతేడాది మే నెలలో రిలీజైంది. ఇప్పటికే అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతుండగా ఇప్పుడు ఈటీవీ విన్ ఓటీటీలోకి కూడా రాబోతోంది. ఈ విషయాన్ని ఆ ఓటీటీ మంగళవారం వెల్లడించింది. ఆ ఒక్కటి అడక్కు మూవీ గతేడాది మే ముప్పై ఒకటి నుంచే ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతోంది. అయితే గురువారం నుంచి ఈటీవీ విన్ ఓటీటీ కూడా ఈ సినిమాను స్ట్రీమింగ్ చేయనున్నట్లు తెలిపింది. కామెడీ, అయోమయం, పెళ్లి కోసం అన్వేషణ. అల్లరి నరేష్ ఫుల్ ఫన్ మోడ్లో ఉన్న, నవ్వులు, ఎమోషన్స్ రోలర్ కోస్టర్ అయిన ఆ ఒక్కటి అడక్కు మూవీని చూడటానికి సిద్ధంగా ఉండండి. జూన్ పన్నెండున ఈటీవీ విన్లో చూడండి అనే క్యాప్షన్తో ఆ ఓటీటీ ఓ ట్వీట్ చేసింది. ఈ రొమాంటిక్ కామెడీ ఎంటర్టైనర్కు మల్లి అంకం దర్శకత్వం వహించాడు. థియేటర్లలో మిక్స్డ్ రియాక్షన్స్ సొంతం చేసుకుంది సినిమా. ఇప్పటికే ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతోంది. ఇక మూవీ స్టోరీ విషయానికి వస్తే, గణపతి ఓ ప్రభుత్వ ఉద్యోగి. ముప్పై ఏళ్లు దాటినా పెళ్లి కాదు. అతడికి వచ్చిన పెళ్లి సంబంధాలన్నీ రిజెక్ట్ అవుతుంటాయి. ఓ సమస్య కారణంగా సిద్ధిని తన ప్రియురాలిగా కుటుంబసభ్యులకు పరిచయం చేస్తాడు గణపతి. మ్యాట్రిమోనీ పేరుతో అబ్బాయిలకు వలవేస్తూ మోసాలకు పాల్పడుతుందంటూ సిద్ధి గురించి పేపర్లలో news వస్తుంది. సిద్ధి గురించి వచ్చిన ఆ వార్త నిజమేనా? ఆ సమస్య నుంచి ఆమెను గణపతి ఎలా గట్టెక్కించాడు? గణపతి పెళ్లి ప్రపోజల్ను మొదట తిరస్కరించిన సిద్ధి ఆ తర్వాత అతడితో ఎలా ప్రేమలో పడిందన్నదే ఈ మూవీ కథ. పెళ్లి వయసు దాటినా సంబంధాలు కుదరక అబ్బాయిలు పడే ఫ్రస్టేషన్ను దర్శకుడు ఈ మూవీలో వినోదాత్మకంగా చూపించాడు. అయితే అదే స్థాయిలో సినిమా కామెడీ మొత్తం వర్కవుట్ కాలేదు. రూ. పది కోట్లతో తెరకెక్కిన ఈ సినిమాకు కేవలం రూ. ఉదయం పదికు ఇరవై ఐదు నిమిషాలు కోట్లు మాత్రమే వచ్చాయి. చివరగా ఆ ఒక్కటి అడక్కు సినిమా ఓటీటీ ప్రేక్షకులకు మరో ఎంపికను అందిస్తోంది. ప్రైమ్ వీడియో తర్వాత ఈటీవీ విన్లో కూడా ఈ సినిమాను ఆస్వాదించండి.